నంద్యాల పట్టణంలో ఇరవై తొమ్మిదవ క్రీడా దినోత్సవం సందర్భంగా క్రీడా పోటీలను జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ద్వారా క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపిన జిల్లా క్రీడా అధికారి అయితే పేరుకు మాత్రమే క్రీడలను నిర్వహిస్తున్నామని ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ప్రభుత్వ పాఠశాలల క్రీడాకారులను అక్కడ ఇక్కడ అంటూ నానా తిప్పులు పెట్టించారు. ఇండోర్ స్టేడియంలో క్రీడలు పాఠశాల క్రీడాకారులకు తెలపడంతో స్టేడియంకు వచ్చి చూస్తే అక్కడ ఎవరు కూడా కనిపించకపోవడంతో క్రీడాకారులు వెనక్కి తిరిగారు. అదేవిధంగా నంద్యాల ఎస్పీజీ హై స్కూల్ గ్రౌండ్లో ఫుట్బాల్ గేమ్స్ నిర్వహిస్తున్నామని, ప్రభుత్వ టెక్కే హై స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు ఫుట్బాల్ పోటీలు నిర్వహిస్తున్నామని తెలపడంతో క్రీడాకారులు వారు ఉదయం నుండి హై స్కూల్ గ్రౌండ్లో సంస్థకు చెందిన వారు ఫుట్బాల్ పోటీలు నిర్వహిస్తున్నారు. అయితే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు వెళ్లి మేము ఆడుతున్నామని చెప్పినా అంతా మా ఇష్టం, మీరు అవసరం లేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటూ వారు చెప్పడంతో ప్రభుత్వం నిర్వహిస్తున్న క్రీడా కోచ్లు ఎక్కడ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఇచ్చే గౌరవ ఇదేనా? ప్రభుత్వ కోచ్ నిర్వహించే క్రీడలు ఎక్కడ నిర్వహిస్తున్నా సరే సమాధానం చెప్పుకోకపోవడంతో నానా అవసరాలు పడుతున్నారు ప్రభుత్వ క్రీడాకారులు. ప్రభుత్వ జిల్లాలో కోచ్ అధికారి ప్రైవేటు పాఠశాలలకు ఇస్తున్న గౌరవం ప్రభుత్వ పాఠశాలకు ఇవ్వని జిల్లా కోచ్ అధికారి నిర్లక్ష్యం. పీటీ మాస్టర్లు అధికారి పేరు చెబితేనే తలలు బాదుకుంటున్నారు.
ఈ గేమ్స్ కు నాకు ఎటువంటి సంబంధం లేదు. కేవలము మా పిల్లల్ని పిలిచిపోయే సాధారణ పీటీ మాత్రమే. గేమ్స్ సంబంధించి మొత్తం డేటా అంతా ఆయన డిఎస్సి రాజే, ఆయన పనికి మళ్ళీ కొడుకు ఆయన చేసిన పిల్లలు నడిపించకుండా.
ఆడదాం ఆడదాం, ఆడొచ్చు. మా సెలక్షన్లు రా నాయన బాబు. అది దేనికి సంబంధం రా?
ఫుట్బాల్
మాకేం సంబంధం లేదు నాయన.
మీరే కదా సార్ వచ్చింది, పొద్దున ఆనారు కదా సార్, పొద్దున
పొద్దున ఆడినారు కదా సార్ మ్యాచ్.
మాకు తెలియదు నాయన అవన్నీ.
మీరే కదా
లేదు
మీరే కదా సార్
సార్ చెప్పింది.
సార్, లేదు మ్యాచ్ లేదు అది అని అది కాదు సార్,
అరే ఆడ బ్యానర్ ఉంది రా, నంద్యాల డిస్టిక్.
అది కాదు సార్, పొద్దున మీరు వచ్చారు కదా సార్, ఫస్ట్ మ్యాచ్ ఇంటికి పంపించారు కదా సార్ పొద్దున.
పొద్దున మీరు పంపించారు కదా సార్.
మీరే కదా సార్ పంపించింది.
మాది డిస్టిక్ సెలక్షన్ మ్యాచ్.
అట్టగా సార్,
అట్లా కాదు సార్,
అట్టగా సార్ ఫుట్బాల్ ఉందంటే మీరే
పొద్దున వచ్చింటే ఫుట్బాల్ లేదు ఏం లేదు
పొద్దున ఫుట్బాల్
మేము పంపిలబ్బా.
అది.
మీరే కదా సార్ పంపించింది.
మీరే సార్, మీరే కదా సార్ పంపించింది.
పంపించినాం రా. మీరు ఎప్పుడు వస్తే మాకేం సంబంధము?
మేము వచ్చినాం కదా సార్, మేము వచ్చినాక నెక్స్ట్ మళ్ళీ వచ్చినాం సార్ మేము.
ఎనిమిది గంటలకు వచ్చినామా సార్.
మాకేం సంబంధం? మీరు వస్తే ఏమి రా?
ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చాం సార్ మేము.
వస్తారు. మీరు ఎవరని మీరు ఎవరని
ఇన్వైట్ ఉంది సార్ మనకు టెక్కే స్కూల్ సార్,
ఇంట్లో ఉంది సార్
దేనికి వచ్చినారు?
మున్సిపల్ ఫుట్బాల్ గురించి
ఫుట్బాల్ సార్.
ఫుట్బాల్ అని వచ్చాం సార్.
ఎవరు పిలిచినారు?
మీరే కదా సార్
మీరే కదా సార్ ఫోన్ చేసి
ఎవరిని పిలిచినారా?
ఇన్వైట్ చేసింది,
మీరే ఫోన్ చేసి
నేనేం పిలిచలేబ్బా పీటీ మేడంకి.
మరి మీరే వెళ్ళువన్నా సార్ పోరి మీ టీం లేదని చెప్పి
మీరే కదా సార్ చెప్పినారు సార్.
మాకేం సంబంధం అసలు? మాది నంద్యాల డిస్ట్రిక్ట్ ఫుట్బాల్ అసోసియేషన్ రా, డిఎస్ సంబంధం కాదు.
అవును సార్, మీరే కదా సార్ ఇన్విటేషన్ చేసింది.
అట్లా మీరు అట్లా చెప్పకుండా మీరు లేరు లేరు అన్నా సార్.
మీరు ఇన్వైట్ చేసినందుకే మేము ఎటు వస్తాం.
మా అసోసియేషన్ సంబంధం ఇచ్చినది, మాది ఫుట్బాల్ అసోసియేషన్కి సంబంధం ఇది. మేము పెట్టుకున్నాం
ఎవరి తరపున?
dance and football national sports day సందర్భంగా. వీళ్ళు వచ్చే కొడుతున్న నాలుగు టీంలు వచ్చాయి.
ఎన్ని టీంలు వచ్చినాయి? ఎవరెవరు?
వాళ్ళు ఎవరు ప్లేయర్స్ తెలియదు నాకు. టీంలు వచ్చినా ఆర్గనైజ్ చేసినాం, వచ్చినారు ఆడుకుని పోయినారు. వీళ్ళు వచ్చి ఆడదామంటే మాకు ఎవరు పిలిచినారో తెలియదు మాకు. మళ్ళీ ఈ పిల్లలు అయితే వచ్చినారు, మాకైతే మేము పిలిచలేదమ్మా, మాకు సంబంధం లేదని చెప్పినాం.
ఇది అసోసియేషన్ సంబంధించిన టోర్నమెంట్ లాగా మేము ఏదో పెట్టుకున్నాం ధ్యాన్ చంద్ బర్త్డే సందర్భంగా. మీరు వచ్చి మమ్మల్ని ఆడమంటే మేము ఇన్వైటే చేయలే అసలుకు. మీరు ఎవరు ఇన్వైట్ చేసినారో వాళ్ళ దగ్గర వెళ్ళి ఆడుకోండి. మీకు చెప్పిన వాళ్ళు ఉంటారు కదా, మీ మేడము మీ సారు ఎవరో ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్పెషల్గా Shri Nandi Shri Nandi Nandyal district football association ద్వారా జరుపుకుంటున్నాం.
అంటే వాళ్ళు
ఈ మున్సిపల్ హై స్కూల్ పిల్లలు ఇంకొకటి ఏంటంటే వాళ్ళని ప్రత్యేకించి మేము ఆడిపించుకోవాలని రూల్ అయితే ఏం లేదు. ఇది మా విల్లింగ్నెస్, ఎవరినైనా ఆడిపించుకోవచ్చు, ఎవరినైనా ఆడిపించుకోకపోవచ్చు.
నా పేరు ఇషాక్. మనం టెక్కి టెక్కి స్కూల్ నుంచి వచ్చినాం. పొద్దున పొద్దున ఆరు ఆరు ఏడు వచ్చినాం సార్. అయినా ఒక మ్యాచ్ ఆడిపోయలే, ఏం లేదు, అది లేదు, మీ టీమే లేదు అది అన్నారు సార్. ఊరికి ప్రైవేట్ ఆడుతున్నాను సార్, ఒక గవర్నమెంట్ లేదు సార్, ఒక గవర్నమెంట్ స్కూల్ లేదు. మన మనం వస్తే మనం ఆడిపోయట్లేదు సార్. మళ్ళీ ఇన్వైట్ చేసినారు, మళ్ళా ఇక్కడికి వచ్చింటే లేదు మీరు లేదు టీం లేదు ఇంట్లో వండి అది అని పంపించారు సార్. మళ్ళీ ఇంట్లో పోయింటే మళ్ళీ పీటీ మేడం మాట్లాడితే మళ్ళీ రప్పించాను సార్. రప్పించి పెడతారని రికవర్ చేస్తారని మళ్ళీ చేయలేదు సార్. మళ్ళీ ఇంట్లో వండి ఇంకా లేదు వీళ్ళు ఏందో వీళ్ళు వీళ్ళు పెట్టుకోవాలని చెప్తాను సార్.
సార్
కేశవ్ రెడ్డి, గుర్రాజా అవి అన్నీ ఆడిపిస్తున్నారు సార్. ప్రైవేట్స్ ప్రైవేట్సే సార్, ఒక గవర్నమెంట్ లేదు సార్. నుంచి వేరే స్కూల్లో వేరే వేరే ప్రైవేట్ స్కూల్లో ఆడిపిస్తున్నారు సార్.
నా పేరు నా పేరు అభి సార్. మేము టెక్కే స్కూల్ మున్సిపల్ హై స్కూల్ నుంచి వచ్చినాం సార్. మా పొద్దున మార్నింగ్ సిక్స్కి వచ్చింటే వీళ్ళందరూ అప్పుడే గేమ్ గేమ్ లేదు మీకు లేదు, అసలు మీ స్కూలే లేదు అని పంపించారు సార్.
ఫైనల్స్ అవి
ఇన్విటేషన్ వాళ్ళే చేసి మళ్ళీ లేదని ఫైనల్స్ ఇప్పుడే జరుగుతున్నాయని పంపించారు సార్.
ఫైనల్స్
మళ్ళీ స్కూల్ కాడ పోయి మళ్ళీ వచ్చినాం సార్. మళ్ళీ పిలిచి ఫోన్ చేసింటే మళ్ళీ పిలిపించారు సార్ వాళ్ళు.
మళ్ళీ పిలిపించింది
మళ్ళీ లేదని మళ్ళీ పంపించినారు సార్. ఇప్పుడు ఏమనంటే లాస్ట్ మ్యాచ్ మళ్ళీ ఇప్పుడు రీకనెక్ట్ చేస్తాను అనుకుంటే మళ్ళీ పెట్టారంట సార్. ఒక్క గేమ్ కూడా ఆడలేదు సార్ మాకైతే.
నుంచి వచ్చాను,
పొద్దున్న నుంచి వచ్చిన మార్నింగ్ నుంచి అట్నే కూర్చున్నాం సార్. ఒక్క ఒక్కరు కూడా ఎవరు ఇన్వైట్ పట్టించుకోవట్లేదు సార్.
పట్టించుకోవట్లేదు సార్.
మాకు పొద్దు నుంచి ఫుడ్ ఫుడ్ కానించి పొద్దున మార్నింగ్ నుంచి వచ్చినా కూడా వాళ్ళు ఎవరేం పట్టించుకోకుండా అట్లనే వాళ్ళు వాళ్ళు ఇంట్లో పోండి మీకు అసలు మా చిన్న స్కూల్ అని చిన్న చూపు
అన్నం తిన్నా ఏం చేయలే, లేదు ఇంట్లో పండి అది అంటే గవర్నమెంట్ స్కూల్ అని అట్లా చెప్తున్నారు.
అంటే ప్రైవేట్ మా ఇన్విటేషన్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత లేదంటున్నారు సార్.
లేదు ఫైనల్స్ ఆడతారు నెక్స్ట్ ఫైనల్స్ అది అని పంపిస్తున్నారు.
మీకు మీరు లే ఫైనాన్స్ ఆడుతున్నారు నెక్స్ట్ ఫైనాన్స్ అని పంపించాను సార్.
అంతా ప్రైవేట్ స్కూల్తో ఆడిస్తారు.
అవును సార్, మా గవర్నమెంట్ అని ఆడించుకోవట్లేదు సార్.